నమస్తే, tg5 news కి స్వాగతం. పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలను నిరసిస్తూ టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి దీక్ష పిలుపు మేరకు మీర్పేట్ నుండి బయలుదేరిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులను మీర్పేట్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా meerpet congress పార్టీ అధ్యక్షుడు సామిడి గోపాల్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమకు నచ్చినట్టుగా ఎవరికి వారు ధరలు పెంచుకుంటూ పేద ప్రజల నడ్డి విడగొడుతున్నారని వాపోయారు. ప్రజల సమస్యలపై మాట్లాడడానికి వెళ్తున్న వారిని అరెస్టు చేయడం కేసీఆర్ యొక్క దుర్మార్గపు చర్య అని మండిపడ్డారు.
ఈరోజు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు వారు మహాధర్నాలో భాగంగా ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. పెట్రోల్, డీజిల్, గ్యాసు మరియు నిత్యావసర వస్తువులపై వ్యాట్ రూపకంగాను ఎట్లా పడితే అట్లా అద్రగానంగా ఈ telangana ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఈ రెండు ప్రభుత్వాలు ఈరోజు పబ్లిక్ని అటు కరోనా పీక్క తిన్నట్టుగా, ఇటు దుష్ట పాలన పీక్క తింటున్నట్టుగా దేశ ద్రోహానికి పాటుపడుతున్నటువంటి సందర్భం ఉంది. ఈరోజు స్వేచ్ఛ లేదు ఎక్కడ మాట్లాడడానికి, ధర్నా చౌకులు లేవు ధర్నాలు చేయడానికి. మరి ఇదే విధంగా ధర్నాలు చేయొద్దు అని చెప్పి ముందస్తు అరెస్టులు చేస్తూ ఉంటే ఈరోజు telangana వచ్చేదా? ఒక్కసారి ఆలోచన చేయాల. telangana కోసం కూడా పోరాడినప్పుడు ఇదే రకంగా పోలీసులు మనల్ని నిర్బంధించి ఉంటే ఈరోజు మనం మన telangana ని మనం సాధించుకునే వాళ్ళమా? ఎందుకు ఇంత ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు కాంగ్రెస్ పార్టీని? నాకు అర్థం కావట్లేదు. కేసీఆర్ గారు, మీరు ఎన్ని నోర్లు నొక్కినా కూడా అంతకు రెట్టింపుగా మేము మాట్లాడతాం. ఒక బంతిని గోడకు విసిరితే డబల్ ఆ ఫోర్స్ తోటి ఎట్లయితే వస్తుందో, మమ్మల్ని ఎంత నిర్బంధించినా ఎన్నిసార్లు మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మేము మాత్రం ఆగేది లేదు. ఈ ప్రజల వైపు కొట్టాడడానికి సిద్ధంగా ఉంటాం. దయచేసి నిత్యావసర వస్తువులు, గ్యాస్ ధరలు, డీజిల్ ధరలు, పెట్రోల్ ధరలు వెన్ను వెంటనే తగ్గించాలి. మా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు పొద్దున ఐదు గంటల నుంచి మేము ధర్నాకు పా ధర్నా కార్యక్రమంలో పాల్గొంటందుకు వెళ్తూ ఉంటే ప్రతి ఒక్కరిని నిర్బంధించి పొద్దున ఐదు గంటల నుంచి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి మమ్మల్ని నానా హింసలు పెడుతున్నారు. ఈ పోలీసు వారికి దయచేసి కనువిప్పు కలగాలి. మీరు కూడా ఒక ఉద్యోగులే, మీకోసం కూడా మేము పోరాడుతూ ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా మాతో సహకరించగలరని కోరుతున్నాం.